నారాంకేడ్ నియోజకవర్గంలో నాలుగిద్ద మండల ప్రాంతంలో వందల ఎకరాల భూములు ప్రభుత్వ భూములు ఫామ్ ల్యాండ్ల పేరుతో కబ్జాలకు గురి చేసిన పరిస్థితి ఉంది దాన్ని కాపాడడం కోసం ఈరోజు దళితుల భూములు అక్రమంగా ఈరోజు వెంచర్ల యజమానులు కబ్జేసిన చేసిన ఉంది ఈరోజు ఫామ్ ల్యాండ్లు వేస్తూ ప్రభుత్వ భూములు కబ్జేసిన చేసిన ఉంది వీ వీటి పరిస్థితిని బట్టి అనేక మార్లు అధికారుల దృష్టి తీసుకుపోయినా స్పందించకపోవడంతో ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నాలుగిద్ద మండలంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అడుగుతూ ఉన్నాం ఈరోజు పలు గ్రామాల్లో ప్రభుత్వ భూముల్ని ల్యాండ్ల పేరుతో వచ్చిన యాజమాన్యం ఈరోజు కబ్జాలు చేసిన పరిస్థితి ఉంది ఈరోజు ఆ ప్రభుత్వ భూములు కొందరు దళితులకు కూడా పంచిన ఉంది వాళ్ళ పట్టాలు ఉన్నప్పటికీ వాళ్లకు పొజిషన్లు చూపించకుండా సర్వేలు నిర్వహించకుండా ఉన్న భూములన్నీ దారదత్తంగా ఫాముల లేజమాను కట్టుబెట్టిన ఉంది దీని అంతటికి స్థానికంగా పనిచేస్తున్న అధికారులు కూడా కారుకులు అయి ఉన్నారని చెప్పేసి అనేక మార్లు మేము హెచ్చరిక చేసిన ఉంది అయినప్పటికీ అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తూ ప్రభుత్వ భూముల్ని దారదత్తంగా ఈరోజు వ్యాపారస్తులు కట్టబెట్టిన పరిస్థితుంది తక్షణమే ప్రభుత్వ భూముల్ని కాపాడాలి ఎవరైతే ఈ భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసి ఫామ్ ల్యాండ్ల యజమానులు కట్టబెట్టినారో వారందరినీ ఈరోజు స్వరంద్రప చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది మరి ముఖ్యంగా ఇక్కడ భూములు హైదరాబాద్లో నివసిస్తున్న ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు మాయ మాటలు చెప్పి మబ్బె పెట్టి ఈరోజు గుంటల పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు హైదరాబాద్ లాంటి ప్రాంతం నుంచి వస్తున్న ప్రజలకు ముంచుతున్న పరిస్థితి ఇప్పటికే అనేక మంది ఈరో ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితుంది వారికి పట్టాలు చేయించారు కానీ పొజిషన్ ఎక్కడుందో తెలియదు వంద ఎకరాల భూమి కొన్న యజమాని నాలుగు గుంటల కోసం పొజిషన్ ఎక్కడ చూపిస్తున్నాడు రిజిస్ట్రేషన్లో ఒక భాగం చూపిస్తున్నాడు పొజిషన్ పోతే అక్కడ స్థలం లేదు వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ వర్తిస్తా అని చెప్పేసి అనేక మాయమాటలు చెప్పి అరిచేట్లో వైకుంఠం చూపిస్తున్న పరిస్థితి ఉంది పాంప్లెట్లో చూస్తే జామ చెట్లు నిమ్మ చెట్లు కొబ్బరి చెట్లు బత్తాయి చెట్లు అనేక చెట్లు చూపిస్తారు కానీ రాళ్ళ తప్ప ఏం లేవు ఇవన్నీ చూసినా అనేక మంది ముఖ్యంగా సాఫ్ట్వేర్లు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటున్న వారు ఇక్కడ భూములుగా నష్టపోతున్న ఉంది వారందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నది ఎందుకంటే మాయమాటలు చెప్పి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్న సందర్భం కాకుండా ప్రభుత్వం కబ్జు చేస్తున్న ఈ యజమానులపై చర్యలు తీసుకోవాల్సిందిగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఇదే పద్ధతిలో కొనసాగిస్తే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చూడాల్సి వస్తుందని చెప్పేసి సిపిఐ పార్టీగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇప్పుడు ప్రాంతంలో ప్రతి మండలాల్లో వెంచర్లు వచ్చినాయి ఈ వెంచర్ల మీద అధికారులు దృష్టి దళారులు మ దళారులు మధ్య మధ్యవర్తిగా ఉండి ఇక్కడ భూస్వాములకు కూడా భూస్వాములకు కూడా ఒక్క రేటు పెట్టి ఇంకొక రేటు ఇక్కడ పెద్ద పెద్ద వెంచర్లకు అంటగడుతున్నారు దీని మీద అధికారులు దృష్టి పెట్టాలి కంపల్సరీ ఎంత పెద్ద ఎంత అయినా దళారులను అడ్డం పెట్టుకొని భూస్వాములకు మోసం చేస్తున్నాయి దళారులను ఈ వ్యంచర్లను ఖచ్చితంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలని సిపిఎఫ్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం నాగలిగిద్ద మండలంలో విచ్చలవిడిగా వెంచర్లు వేస్తూ ప్రజల్ని మోసం చేసే పరిస్థితి ఉంది ఇప్పటికే అనేక మార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన అధికారులు మట్టు పండి పట్టించుకోవడం లేదు ముఖ్యంగా ఫామ్ ల్యాండ్ల పేరుతో గుంటల పేరుతో ప్రభుత్వ నిబంధనలన్నా కనీసం అధికారులు మట్టు పట్టించుకునే పరిస్థితి లేదు ఒక్క గుంట రెండు గుంటలు అదే పేదోడు రిజిస్ట్రేషన్కి వస్తే చేసే పరిస్థితి అధికారులు లేని పరిస్థితి ఉంది ఉన్నోడికే ఒక్క గుంట రెండు గుంటలు చేసే పరిస్థితి ఉంది ఐదు గుంటల వరకు అదే సామాన్య రైతులు వస్తే రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితి లేదు వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిబిఐగా డిమాండ్ చేస్తాం ఇప్పటికే అధికారులకు కూడా తెలియజేసేది ఏంటంటే ఈ ఫామ్ ల్యాండ్లపైన వాటే సోషల్ మీడియాలో గ్లోబల్ ప్రచారం నిర్వహిస్తూ ప్రజల్ని మోసం చేస్తున్న సంస్థలపైన వెంచర్లపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తాం నారాయణ్ ఖీడ్పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త మన నారాయణ ఖీడ్పట్టణంలో మొట్టమొదటిసారిగా ప్రైమ్ స్కిన్ క్లినిక్ అండ్ డయాగ్నోస్టిక్ నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక క్లినిక్ ప్రైమ్ క్లినిక్ అండ్ స్కానింగ్ సెంటర్ ప్రైమ్ క్లినిక్ అండ్ స్కానింగ్ సెంటర్ బసవేశ్వర చౌక్ బైపాస్ రోడ్ మా క్లినిక్ నందు నారాయణులసిస్ నల్లబుంగు వాట్స్ జుట్టు రాలడం నల్ల మరియు తెల్ల మచ్చలు తెల్ల పూత అలర్జీ దద్దుర్లు గజ్జి తామర పులిపిర్లు ఆనెలు సుఖ వ్యాధులు చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించరు మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడను ఇంకా అన్ని రకముల ఎక్స్ రేలు తీయబడను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి మా అడ్రస్ ప్రానిక్ బాపా మా కంబర్ సెవెన్ జీరో ఫైవ్ ఎయిట్ డబల్ సిక్స్ వన్ ఫోర్ త్రీ సెవెన్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ జీరో డబల్ సిక్స్ వన్టర్ హాయ్ దీక్ష ప్లీజ్ हाई दिस इज स्वाति दीक्षित प्लस सब्सक्राइब ट इसकेस्ट टी